స్వచ్ఛంద సంస్థ వాల్మీకి ఫౌండేషన్ పదిహేడవ వార్షికోత్సవ వేడుకలను శంకర్పల్లిలోని డిఎంఆర్ గార్డెన్స్ లో ఘనంగా నిర్వహించింది ఏకత్వం పేరుతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో గ్రామీణ విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు సైకిళ్లు క్రీడా సామాగ్రిని పెద్ద ఎత్తున పంపిణీ చేశారు ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఉర్రు తొలగించాయి ఇది ఒక సంకల్పం ఒక చిన్న డ్రీమ్ స్టార్ట్ అయింది ఇప్పుడు చిల్డ్రన్ కి ఉంది ఇయర్స్ బ్యాక్ మా డాడీ గణేష్ స్వామికి ముగ్గురు పిల్లలతో వాల్మీకి ఫౌండేషన్ ని ప్రారంభించారు ఇప్పుడు వాల్మీకి గురుకుల్లో ఆర్ఫన్ చిల్డ్రన్ కి షెల్టర్ ఎడ్యుకేషన్ కేర్ అన్ని ఇవ్వడం జరుగుతుంది మన మిషన్ ఏంటి మనం ఎడ్యుకేషన్ హెల్త్ డిగ్నిటీ ఇచ్చి వాళ్ళకి ఒక ఫ్యూచర్ బిల్డ్ చేయడం ఎడ్యుకేషన్ విత్ బిస్ గిఫ్ట్ అని నమ్ముతున్నాం మనకు చిన్న చిన్న స్టెప్స్తో పెద్ద మార్గం క్రియేట్ చేయడం ఈరోజు మనం చేసే మెయిన్ యాక్టివిటీస్ చెప్పాలంటే ఒకటి స్కూల్ కిడ్స్ బ్యాగ్స్ బుక్స్ స్టేషనరీ నెక్స్ట్ బైసైకిల్స్ ఫర్ లాంగ్ డిస్టెన్స్ స్టూడెంట్స్ శానిటరీ బ్యాగ్స్ ఇంకా స్పోర్ట్స్కి వాల్మీకి ఫౌండేషన్లో ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్ చాలా ఉన్నాయి ఒకటి మైల్స్ ఆఫ్ స్మైల్స్ రూరల్ స్టూడెంట్స్కి ఆల్రెడీ హండ్రెడ్ ప్లస్ సైకిల్స్ ఇచ్చాను రెండవది ఎండ్ పీరియడ్ ప్రాపర్టీ త్రీ ఇయర్స్గా రన్ అవుతున్నాయి ఇంకా ఇయర్ త్రీ థౌజండ్ బయోడిగ్రేడబుల్ బ్యాగ్స్ ఇవ్వబోతున్నాం ఇంకా మూడవది ఎగ్ బ్యాగ్ తగ్గించడానికి వన్ ట్వంటీ లొకేషన్స్లో స్టార్ట్ చేశాము ఇవి అన్ని మన డోనర్స్ సపోర్టర్స్ వల్ల పాసిబుల్ అయింది స్పెషల్ థ్యాంక్స్ టు డాక్టర్ రోహిణి అండ్ డాక్టర్ శివ గారు మా ఫౌండేషన్కి చాలా హెల్ప్ చేశారు అండ్ వేణు అండ్ వాణి గారు ఫర్ బ్యూటిఫుల్ ఫౌండేషన్ హోమ్ ఫర్ ద కిడ్స్ ఇంకా సెవెంటీ ఇయర్స్లో మీ బ్లెస్సింగ్స్ తో 15,000 प्लस चिल्ड्रेन जीवित आलमी बाग चेसन मियो का हेल्थ तो उपक चाइल्ड की फ्यूचर अच्छी नहीं है। हमारे फाउंडेशन लो गर्ल्स हेल्थ एंड डिग्री मी थकोड़ा चारा पोकस मिली चारा वंदी गर्ल्स एस्पेशली विलेज जस्ट लो पीरियड्स अच्छी ना टाइम लो स्कूल की राहत ले दूं बालकी एक्सेस ले clean water options. So we started end period poverty this project three years back. Here, thanks to Padma Shri Manjula Anagari Garu and Pratyusha support, we are giving 3,000 biodegradable pads to rural school girls. In healthy health ki health chain and kaapunda environment ki guda or a safe option. In kaam mein wo kotha లర్న్ చేయబోతున్నాం దాని పేరే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ విత్ ప్రగతి రిసార్ట్స్ ఐఐహెచ్ఎం స్కాల్ ఇంటర్నేషనల్ సపోర్ట్ మన రూరల్ యూత్ కి ఫ్రీ ట్రైనింగ్ ఫుడ్ అకామిడేషన్ అండ్ జాబ్ ప్రొవైడ్ చేస్తున్నాము ఇది మన అందరికి ఒక గర్వపడే మూమెంట్ వర్కింగ్ ఫౌండేషన్ అంటే ఒక ఛారిటీ కాదు ఇది ఒక చేస్తున్నాము అండ్ ఒక్కొక్క వాలంటీర్ వాళ్ళ టైమ్ ఈ రోజు హండ్రెడ్ స్టూడెంట్స్ ఇక్కడికి వచ్చారు అండ్ అభినవ్ చెప్పినట్టు మేము బుక్స్ బ్యాగ్స్ అండ్ స్పోర్ట్స్ కిట్స్ ఇవ్వడం జరుగుతుంది మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు అండ్ మీ సపోర్ట్ తో మా ఫౌండేషన్ ఇంకా పెద్ద హైట్స్ కి వెళ్ళాలని కోరుకుంటున్నాము ఇన్ అండ్ ఈ ప్రాజెక్ట్ ని ఏకత్వం అనే పేరు కూడా ఇచ్చాడు ఒకటి కాదు రెండు కాదు ఈ ఫౌండేషన్ గురించి చెప్పుకుంటూ పోతే కంప్యూటర్ సైన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లర్నింగ్ డీప్ లర్నింగ్ సో గణేష్ వాల్మీకి గారు కిషన్ వాల్మీకి గారు వాళ్ళ మొత్తం నలుగురు సోదరులు వాళ్ళ అమ్మగారు ఆ తల్లి రుణం తీర్చుకోవడానికి వాళ్ళు ఎంత గొప్ప కార్యక్రమం చేస్తున్నారు అందుకంటే ఇది ఇలా జీవించాలి ఒక పర్పస్ ఒక ఉద్దేశము ఒక దేశము ఒక మన యొక్క సంస్కృతిని కాపాడుకోవడానికి ఒక చక్కటి వాల్మీకి ఫౌండేషన్ పెట్టి మీ పేద ప్రజలకి మెరిటోరియల్ స్టూడెంట్స్కి కుల మత ప్రాంత భేదాలు లేకుండా మానవ శ్రేయస్సుకి వాళ్ళు ఎంత సహాయం చేస్తున్నందుకు వాళ్ళు మీరు తప్పనిసరిగా రేపు మంచి ప్రయోజకులు అవుతారు ఒకసారి నేను చెప్పేది రమ్మా ఒక్కసారి మీరందరూ ప్రయోజకులు అవుతారు అయ్యి ఇంకా ఎంతో మందికి వాల్మీకి ఫౌండేషన్ లాగా మీరు కూడా మీకు ఖ్యాతమైనంత నేను సైతం ప్రపంచానికి సమేదం అవుతానని అప్పుడు శ్రీశ్రీ గారు ఎట్లా చెప్పారో స్వామి వివేకానంద భగత్ సింగ్ ఎలా చెప్పారు అలానే మీరు రావాలని కోరుకుంటా మీ అందరి కోసము ఫ్యూచర్లో మీ స్టడీస్కి సంబంధించి మా సెంటర్ ఫర్ హ్యూమన్ సెక్యూరిటీ స్టడీస్ మానవ రక్షణ అధ్యయన సంస్థ ద్వారా ఏదైనా చదువుకోవడానికి సంబంధించిన మార్గదర్శకు గైడెన్స్ కావాలంటే తప్పనిసరిగా ఉంటాము గురుకుల్ అనే ఒక నామకరణంతో ఇక్కడ అనాథశం నడపడం జరుగుతుంది ప్రొద్దుటూరు విలేజ్ లో సో ఇప్పుడు వీటితో పాటు మేము ఇంకా అమ్మాయిలకు కానీ ఇంకా సొసైటీకి కానీ ఇంకా వేరే విధంగా కూడా హెల్ప్ చేయాలని డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ మేము వినూత్నంగా రిలీజ్ చేస్తూ ఉంటాము మేము ప్రతి ప్రాజెక్ట్ చేసినా కూడా అది ఒకసారి తూతు కదా చేయకుండా దాన్ని కంటిన్యూషన్ చేయడం చాలా ఇంపార్టెంట్ సో ఇప్పుడు మేము ఈ రోజు మెయిన్ ఘట్టం ఏమంటే యువతకి ఉద్యోగ అవకాశాలు లేవని చాలా చోట్ల మనకి న్యూస్ చదువుతూ ఉన్నాము పర్యాటక రంగంలో పర్టికులర్లీ హాస్పిటాలిటీ డివిజన్ లో మనకి ప్రగతి రిసార్ట్స్ వాళ్ళు ముందుకు రావడం జరిగింది ఈ పల్లె ప్రాంతాల్లో ఎవరైతే యువత ఉన్నారో పంతొమ్మిది సంవత్సరాలు దాటి ఉండి అట్లీస్ట్ ఒక పదో క్లాస్ ఉత్తీర్ణత లేదంటే చదువులో సరిగా రాణించలేకపోయినా వీలాంటి వాళ్ళని వాల్మీకి ఫౌండేషన్ దగ్గర తీసి వీళ్ళని ప్రగతి రిసార్ట్స్ లో ఒక మూడు నెలలు వీళ్ళకి ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో స్కిల్ డెవలప్మెంట్ ఇస్తారు అందులో అకామడేషన్ ప్లస్ ఫుడ్ కూడా ఫ్రీగా ఉంటది దీంతో పాటు నెల నెల ఏడు వేల ఐదు వందలు స్టైఫండ్ కూడా ఇస్తున్నారు సో సూర్యగణేష్ వాల్మీకి అండి మా బ్రదర్ కిషన్ వాల్మీకి సో మేము రెండు వేల ఎనిమిదిలో ఈ యొక్క వాల్మీకి ఫౌండేషన్ సంస్థ ప్రారంభించాము దీనికి మెయిన్ ముఖ్య కారణము ఈ సంస్థ స్టార్ట్ చేయడానికి పేరెంట్స్ మా ఫాదర్ వెంకటరమణప్ప గారు రిటైర్డ్ ఎంఆర్ఓ సో ఆయన ఒక ఆర్ఫనేజ్ హోమ్ లో పుట్టి పెరిగి స్కాలర్షిప్స్ తో చదివి కర్నూలు లో అక్కడ నివాసం ఉంటూ సో ఆయన మాకు మెయిన్ మోటివేషన్ మా ఫాదర్ సో రెండు వేల ఎనిమిదిలో మేము వాల్మీకి హృదయ్ అని ముగ్గురు మంది విద్యార్థులు అనాథ పిల్లలతో స్టార్ట్ చేశామండి ఇంకా తర్వాత ఇప్పుడు నా సెవెంటీన్త్ ఇయర్ ఆఫ్ వాల్మీకి ఫౌండేషన్ యానివర్సరీ దట్ ఈ రోజు ఎందుకు మేము సెలెక్ట్ చేసామంటే ఇరవై ఒకటి తరగతి ఇంటర్నేషనల్ యోగా డేని ఎస్పెషల్లీ ఈ యోగాని పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో ఎస్పెషల్ రూరల్ ఏరియా ఈ ట్రైబల్ ఏరియాస్ లో ఈ యోగాని ప్రమోట్ చేయాలి ఈ యోగాని మనం ఒక స్ప్రెడ్ చేయాలి మంచి మెసేజ్ స్ప్రెడ్ చేయాలని ఈ రోజు మాకు టాప్ యోగా ట్రైనర్ గారు కూడా వచ్చారు ఈరోజు పిల్లలు ఈ రోజు మాకు సుమారుగా పన్నెండు వందల మంది పిల్లలు మోర్ దాన్ టెన్ స్కూల్స్ ఎస్పెషల్లీ ట్రైబల్ అండ్ రూరల్ ఏరియాస్ నుంచి స్కూల్స్ నుంచి పార్టిసిపేషన్ పార్టిసిపేట్ చేయడం జరిగింది